తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రి సీతక్క కలిశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. రెండు వేల ఇరవై రెండులో ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లుకు ఆమోదం తెలిపి గవర్నర్కు పంపింది. రెండేళ్లుగా పెండింగ్లోనే ములుగు మున్సిపాలిటీ అంశం ఉంది. ములుగు మున్సిపాలిటీ బిల్లుతో పాటు మరో ఐదు బిల్లులకు ఆమోదం తెలపాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశామన్నారు. ఆదిలాబాద్ అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని తెలియజేశామన్నారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రి సీతక్క కలిశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. రెండు వేల ఇరవై రెండులో ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లుకు ఆమోదం తెలిపి గవర్నర్కు పంపింది. అయితే రెండేళ్లుగా పెండింగ్లోనే ములుగు మున్సిపాలిటీ అంశం ఉంది. ములుగు మున్సిపాలిటీ బిల్లుతో పాటు మరో ఐదు బిల్లులకు ఆమోదం తెలపాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశామన్నారు. ఆదిలాబాద్ అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని తెలియజేశామన్నారు.